T20 world cup 2024లో సంచలనం నమోదైంది. మాజీ ఛాంపియన్ పాకిస్తాన్ను పసికూన అమెరికా మట్టి కరిపించింది. డల్లాస్ వేదికగా గురువారం సూపర్ ఓవర్కు దారితీసిన మ్యాచ్లో యుఎస్ఏ ఆల్రౌండ్ షోతో ఆకట్టుకుంది. తొలుత బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ నిర్ణీత 20 ఓవర్లకి 7 వికెట్ల నష్టానికి కేవలం 159 పరుగులు మాత్రమే చేయగలిగింది. కెప్టెన్ బాబర్ ఆజం 44, షాదాబ్ ఖాన్ 40 పరుగులతో టాప్ స్కోరర్లుగా నిలిచారు. యుఎస్ఏ బౌలర్లలో కెంజిగే 3, సౌరభ్ నేత్రావల్కర్ 2 వికెట్లు తీసి సత్తా చాటారు. అనంతరం ఛేదనలో అమెరికా 3 వికెట్లు కోల్పోయి సరిగ్గా 159 పరుగులే చేసింది. సారథి మొనాంక్ పటేల్ 50, ఆరోన్ జోన్స్ 36 పరుగులతో నాటౌట్ గా నిలవగా ఆంద్రీస్ గౌస్ 35 పరుగులతో సత్తా చాటారు. మహ్మద్ అమీర్, నసీం షా, హారిస్ రౌఫ్ తలో వికెట్ తీశారు. లక్ష్య ఛేదనలో అమెరికా 13 ఓవర్లకు 104 ఫర్ 1 తో విజయం దిశగా దూసుకెళ్లింది. కానీ ఆ తర్వాత పాకిస్తాన్ బౌలర్లు పుంజుకొని మ్యాచ్ ను హోరాహోరీగా మార్చారు. క్రమంగా వికెట్లు తీస్తూ అమెరికాపై ఒత్తిడి తెచ్చారు. షాహీన్ అఫ్రీది 18 ఓవర్లో 7 పరుగులు, మహ్మద్ అమీర్ 19 ఓవర్లో 6 పరుగులే ఇచ్చాడు. దీంతో యుఎస్ఏ విజయానికి చివరి ఓవర్లో 15 పరుగులు కావాల్సి వచ్చింది. చివరి ఓవర్ వేసిన హారిస్ రావు తొలి 3 బంతులకు 3 పరుగులే ఇచ్చాడు. నాలుగో బంతికి జోన్స్ సిక్సర్ బాది ఐదో బంతికి సింగిల్ సాధించాడు. దీంతో అమెరికా గెలవాలంటే ఆఖరి బంతికి 5 పరుగులు అవసరమవగా నితీష్ కుమార్ బౌండరీ బాది మ్యాచ్ ను టైగా ముగించాడు. దీంతో సూపర్ ఓవర్ ఆడాల్సి వచ్చింది. ఇక సూపర్ ఓవర్ లో తొలుత బ్యాటింగ్ చేసిన అమెరికా ఒక వికెట్ నష్టానికి 18 పరుగులు చేసింది. మొదటి 3 బంతులకు అమీర్ 7 పరుగులే ఇచ్చాడు. కానీ ఆ తర్వాత ఏకంగా 7 పరుగులను వైడ్ల రూపంలోనే సమర్పించుకున్నాడు. అనంతరం సూపర్ ఓవర్ ఛేదనలో 19 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన పాకిస్తాన్ ఒక వికెట్ కోల్పోయి 13 పరుగులు మాత్రమే చేయగలిగింది. సౌరభ్ నేత్రావల్కర్ కట్టుదిట్టంగా బౌలింగ్ చేశాడు. రెండో బంతిని బౌండరీకి తరలించిన ఇఫ్తికర్ మూడో బంతికి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన షాదాబ్ జట్టును గెలిపించలేకపోయాడు. దీంతో యుఎస్ఏ పాకిస్తాన్ పై అద్భుత విజయం సాధించింది. ఇక పాకిస్తాన్ పేలవ ప్రదర్శనపై ఆ జట్టు అభిమానులు తీవ్ర నిరాశకు గురయ్యారు. పాకిస్తాన్ ఓటమికి గల కారణాలను కామెంట్స్ లో తెలియజేయండి.